హాయ్, హలో, నమస్తే. Welcome to Kiran facts of life channel. So ఈరోజు మన టాపిక్ ఏంటంటే, చెట్టు కింద రాత్రిపూట చెట్టు కింద పడుకుంటే ఏం జరుగుతుంది? రాత్రిపూట చెట్టు కింద పడుకుంటే ఏం జరుగుతుంది? రాత్రిపూట చెట్టు కింద అనేది పడుకోకూడదు, పడుకుంటే ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తోటి నేను ముందుకు రాబోతున్నాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. చెట్టు కింద పడుకుంటే ఏం జరుగుతుంది? సో మీకు అందరికీ తెలుసు, బేసిక్గా చెట్లు అనేవి ఆక్సిజన్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి, ఆక్సిజన్ని విడుదల చేస్తూ ఉంటాయి. దానివల్ల మనం బతుకుతున్నాం. సో మనం బతుకుతున్నామంటే మనకి ఆక్సిజన్ అందుతుంది. ఆక్సిజన్ అందుతుంది అంటే ఆ చెట్ల నుంచి ఆక్సిజన్ అనేది మనకు వస్తుంటది అనమాట. సో అంతవరకు బాగానే ఉంది. కానీ ఏ చెట్లు అయితే ఆక్సిజన్ని రిలీజ్ చేస్తున్నాయో అవే చెట్లు రాత్రిపూట కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తాయి అన్నమాట. అర్థమవుతుందా? సో రాత్రిపూట కార్బన్ డైఆక్సైడ్ని హెవీగా విడుదల చేస్తాయి, హెవీగా రిలీజ్ చేస్తాయి. సో అందులోనూ ఆకు పరిమాణం అంటే ఆకు సైజు పెరిగే కొద్దీ కార్బన్ డైఆక్సైడ్ విడుదలయ్యే పరిమాణం ఎక్కువ అవుతుంటది అనమాట. సపోజ్ ఈ మర్రి చెట్టు అని ఇట్లాంటి చెట్లకి ఆకు సైజు అనేది పెద్దగా ఉంటది. సో అవి కార్బన్ డైఆక్సైడ్ అనేవి విపరీతంగా రిలీజ్ చేస్తూ ఉంటాయి. అందుకే ఆకు సైజు పెద్దగా ఉండే చెట్ల కింద ఎవరైనా పడుకున్నప్పుడు వాళ్ళకి కార్బన్ డైఆక్సైడ్ అధికంగా రిలీజ్ అవుతుంటది. కాబట్టి దానివల్ల మనిషికి ఆక్సిజన్ అందక ఛాతీ అంతా భారంగా అనిపించడం అట్లా జరుగుతుంది అనమాట. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి మార్నింగ్ లేచినప్పుడు వాళ్ళ ఛాతీ మీద ఎవరో కూర్చున్నట్లు, అయ్యో ఏదో దెయ్యం తొక్కింది, దెయ్యం కూర్చుంది అన్న అపోహలు అయితే చాలా మందికి ఉంటాయి. సో అసలు ఫ్యాక్ట్ ఇదండి. సో నైట్ రాత్రిపూట చెట్ల కింద పడుకోకపోవడమే మంచిది, ఎందుకంటే ఆక్సిజన్ అనేది అందదు. సో ఆక్సిజన్ అందనప్పుడు మనకే ప్రమాదం కాబట్టి చెట్ల కింద పడుకోకపోవడమే మంచిది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.